అందరికీ నమస్కారం. Welcome to my channel. నేను బాగున్నాను, మీ అందరు కూడా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ప్రతీ నెల అమావాస్య పూజ చేసుకున్నట్లుగానే ఈ నెల కూడా అమ్మవారికి అమావాస్య పూజ అనేది లక్ష్మీ పూజ చేసుకుంటున్నాను. ఎన్ని పనులు ఉన్నా సరే ఈ పూజ మాత్రం మానుకోనండి. ఏదైనా చేయకూడని పరిస్థితిలో ఉంటే తప్ప మిగతా రోజుల్లో అయితే మాత్రం నేను చేసుకుంటూ ఉంటాను ఈ పూజ అనేది. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. అలాగే మన వీడియో కానీ నచ్చితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. మీ లైక్ ఇవ్వడం వల్ల, మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అయితే అమ్మవారికి పువ్వులు అనేవి పూస్తున్నాయని చెప్పాను కదండి. మా చెట్లకైతే ఆ మల్లె పువ్వులు అయితే పూసాయి. వరుస నాలుగు రోజులు అయితే ఇలాగనే సేమ్ ఎంతేసి మాలలే అయ్యాయి. కాకపోతే ఇప్పుడు కొంచెం తగ్గాయిలండి. అప్పుడు నేను పూజ చేసిన మొన్న అమావాస్య పూజతోనే లాస్ట్ అయిపోయి పువ్వులు ఇప్పుడు అనేవి కొంచెం కొంచెం పూస్తున్నాయి. అలాగే చామంతులు కూడా ఉన్నాయి కదా, వాటిలన్నిటిని కూడా అక్కడ కొంచెం పెట్టేసుకొని పూజ అనేది నేను చేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే పూజ దీపారాధన అనేది చేసుకొని మిగతా బయట అన్నీ చేసుకున్నానండి. అవన్నీ ప్రతి నెల చూపించిందే కదా, అందుకనే బయట గుమ్మాల దగ్గర అన్నీ కూడా పెట్టుకున్నాను. అవన్నీ కూడా పెట్టాను అనుకోండి వీడియో అనేది లెంత్ అయిపోద్ది, చూడడానికి మీకు కూడా మీకు కూడా బోర్ కొడుతుంది కదా. అందుకనే కొంచెం కొంచెం అనేది వీడియో తీస్తున్నాను. అలాగే దీపారాధన అయ్యాక కొంచెం అనేది జవ్వాది అనేది వేస్తున్నానండి. ప్రతి నెల కూడా ఇలాగే వేసుకుంటూ ఉంటాను. అంటే ప్రతి శుక్రవారం కూడా వేస్తూ ఉంటాను. ఎందుకంటే మంచి స్మెల్ వస్తుందండి ఆ జవ్వాది వేసుకోవడం వల్ల, మంచి వాసన వస్తుంది కదా, అందుకనే సువాసన వస్తుంది కాబట్టి నేను అది వేసుకొని పూజ అనేది చేసుకుంటాను. పూజా మందిరం మొత్తం చాలా బాగుంటుందండి. ఆ జవ్వాది పౌడర్ వేసుకోవడం వల్ల కొంచెం మంచి మైండ్ పీస్ఫుల్గా ఉంటుంది కదా, పూజలు కూడా చేసుకోవడానికి బాగుంటుంది అనమాట. అందుకనే వేసుకుంటున్నాను. వేసుకొని దీపారాధన చేసుకున్నాను కదా, చేసుకున్నాక దీపం జ్యోతి పరబ్రహ్మని దీపానికి నమస్కారం చేసుకుని తర్వాత వినాయక స్వామికి అనేది అక్షంతలు వేసుకుని శుక్లం భరతలం ఉంటుంది కదా, అది కూడా చదువుకొని ఏ పూజలు చేసుకున్నా ఫస్ట్ అయితే మాత్రం వినాయకుని పూజతోనే స్టార్ట్ చేయాలి కదా. అలాగే ఏ ప్రతి నెల చేసుకున్నట్లుగానే ఈ నెల కూడా అమావాస్య లక్ష్మీ పూజ అనేది ఇలా అయితే చేసుకున్నాను. ఇప్పుడైతే మాత్రము ఇంట్లో ఉన్నాయి కదండి తామర పిక్కలు పువ్వులు ఇవన్నీ కూడా, చక్రాలు, అదే గోమతి చక్రాలు, పసుపు గవ్వలు, ఇవన్నీ చిట్టు గాజులు, ఇవన్నిటితో కూడా అమ్మవారికి అనేది పూజ చేసుకుంటున్నాను. ఈ నెల అనేది గోమతి చక్రాలు, పసుపు గవ్వలు, కాయిన్స్ ఉంటాయి కదా వన్ రూపీ కాయిన్స్, అలాగే బంగారం పుష్పాలు ఉన్నాయి కదా వెండివి, వెండివే కాకపోతే గోల్డ్ కోటింగ్ వేసి ఉన్నాయి అవి, వాటితో అయితే పూజ చేసుకున్నాను. ఆ పూజ చేసుకొని వాటితో అష్టోత్తరం చదువుకున్నాక తర్వాత అమ్మవారికి ఇప్పుడు కుంకుమతో కూడా అష్టోత్తరం అనేది చదువుకొని పూజ చేసుకొని ఒక కొబ్బరికాయ కొట్టి అక్కడ పెట్టాను. అలాగే ప్రసాదంగా అయితే ఈ వారం అనేది యాపిల్ అయితే పెట్టేసి పూజ అనేది ఇలా అయితే చేసుకున్నానండి. పూజ అంతా అయినాక శుభ్రంగా ధూపం అనేది ఇస్తాను. ప్రతీది కూడా ప్రతీ నెల కాదు, ప్రతి శుక్రవారం కూడా నేను ఇలానే చేస్తూ ఉంటానండి. అంటే ధూపం అనేది ఇంటి నిండా ఇస్తాను. శుక్రవారం ఉదయం ఇవ్వను మళ్ళీ ధూపం అనేది, మళ్ళీ సాయంత్రమే ఇస్తాను. ధూపం అనేది ఇంటి మొత్తం అమ్మవారికి వేసాక ఇల్లు మొత్తం కూడా చూపించేస్తాను ధూపం అనేది. అదే పక్క వాళ్ళ ఏడుపులు, అదే ఎదురు వాళ్ళు ఉంటాయి కదండి, ఇరుగు పొరుగు వాళ్ళు ఏమైనా మనకి ఏవైనా చూసి నెగిటివ్ ఎనర్జీ ఏదైనా మన ఇంట్లో ఉంటే ఇలాంటివన్నీ కూడా ఇలాంటి పూజ చేసినప్పుడు ఫుల్గా ధూపం వేయడం వల్ల అలాంటి నెగిటివ్ ఎనర్జీ అనేది మన దగ్గరలో కూడా రాదు. అందుకనే పూజ అనేది చేసుకున్నాను. అలాగే మంత్రాలన్నీ చదువుకున్నాను కదండి. ఏవైనా తప్పులున్నా అమ్మవారు మనల్ని క్షమించాలని అమ్మవారిని కోరుకుంటూ పూజ అనేది ఇలా చేసుకున్నాను. ఇప్పుడు మా బాబు అయితే ఆర్చరీ అకాడమీలో చ వెళ్తున్నాడని చెప్పాను కదా. అలాగే మన విజయవాడ అయితే వెళ్ళాడండి. ఇక్కడ అవి ప్రైవేట్గా పెట్టారు, ఇప్పుడు అనేది గవర్నమెంట్ తరపు నుంచి పెడుతున్నారు. అందుకనే ఈరోజు అయితే మాత్రం సీతంపేటలో పెడుతున్నారు. అక్కడికైతే వెళ్తున్నాము. నేను, మా బాబు, మా వారు వెళ్తున్న తోవలోనే మా ఊర్లోనే ఇలాగ పంచముఖ ఆంజనేయ స్వామి గుడి అయితే ఉంది. ఫస్ట్ అయితే స్వామిని దర్శి దర్శించుకొని ఆ తర్వాత అనేది మనం బయలుదేరదామని ఇక్కడికైతే రాగానే ఫస్ట్ గుడికైతే వచ్చామండి. గుడికి రాగానే ఇలా పూజ అనేది చేసుకొని అప్పుడే జస్ట్ పంతులు గారు వచ్చారు. పూజ అనేది చేసుకొని ఇలా అయితే మేమైతే బయలుదేరామండి. మేము వెళ్ళే దగ్గర మొత్తం కొండ ఏరియా, వేడిగా ఉందండి. కాకపోతే ఉదయాన్నే వెళ్ళాం కదా, కొంచెం బాగుంది. లైట్గా ఎండ ఎండ వస్తూ బాగుంది. రోడ్లన్నీ కూడా ట్రాఫిక్ గట్రా పెద్దగా ఏం లేదు. మేము వెళ్తున్న తోవలోనే ఇలా పెద్ద చెరువు ఉంది. ఆ చెరువులోనైతే చెరువు నిండా కూడా తామర పువ్వులే ఉన్నాయండి. అస్సలు తీయడానికి కూడా అవ్వలేదు. అక్కడ ఉన్న వాళ్ళకి కూడా అడిగాము, కనీసం ఒకటి రెండు పువ్వులైనా తీసిస్తారేమోనని, చాలా లోతుగా ఉంటుందమ్మా అని చెప్పారు. ఇంకెందుకులేండి, లోతుగా ఉంటే మరి ఇంకా నిజంగా తీస్తే మాత్రం ఇవన్నీ ఉంటాయా చెప్పండి. లైటింగ్ వల్ల, ఈ ఎండ వల్ల మనకు కనిపించట్లేదు, కానీ అవి light colour pink, light pink తామర పువ్వులు అవి. ఈ ఎండ వల్ల మనకు క్లారిటీ కనిపించట్లేదు, కానీ అండ్ రియల్గా చూస్తే మాత్రం చాలా బాగున్నాయి. చెరువు నిండా ఉన్నాయండి ఈ తామర పువ్వులు అనేవి. అవి అందుకే అలా ఉంచేసారు అనుకుంటా. అంత అవి కానీ ఎవరికైనా అందితే అన్ని ఉంటాయా చెప్పండి. శుభ్రంగా తీసేసుకొని అమ్మవారికి అయితే పూజ చేసుకుంటారు కదా. ఇప్పుడైతే సీతంపేటలో సెలక్షన్లు అయితే అవుతున్నాయి.
స్థాయికి చేరాలి. అంటే ఇప్పుడు మీరు ఈ మీట్స్లో ఆల్రెడీ సగం గెలిచారు, జిల్లా మీట్స్లో కూడా గెలిచి స్టేట్ లెవెల్లో కూడా మంచి ప్రైజెస్ తీసుకొచ్చి మన జిల్లాకి, మన ప్రాంతానికి, మీ తల్లిదండ్రులకి, మీకు చదువు చెప్పే గురువులకి, మీ స్కూల్స్కి అందరికీ మంచి పేరు తీసుకురావాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. అలాగే పవన్ గారు ఒక ప్రతిపాదన చెప్పారు, దాన్ని తప్పనిసరిగా పీఓ గారు నోటీసులో పెట్టి దాని మీద ఒక నిర్ణయం తీసుకుందాం. నిర్ణయం తీసుకొని మీకు తెలియజేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. స్పోర్ట్స్ కోసం మా దగ్గర ఉన్న పీఈటీలు, పీడీలు ఎంత కృషి చేస్తున్నారో చూస్తున్నాం. మా దగ్గర కూడా నేషనల్ ఛాంపియన్స్ ఉన్నారు, పీడీలు, పీఈటీలు. వారి ఆధ్వర్యంలో మీరందరూ తర్ఫీదు పొందుతున్నారు కాబట్టి మీరు కూడా అటువంటి స్థాయికి చేరి మంచి పేరు తీసుకురావాలని సందర్భంగా కోరుకుంటూ మీ అందరికీ ఆల్ the best చెప్తున్నాను. Thank you, thank you very much.
అక్కడికి పెద్ద పెద్ద వాళ్ళందరూ వచ్చారు కదండి. వచ్చిన వాళ్ళందరూ కూడా కొంచెం ఆటికి తెలిసిన విషయాలన్నీ కూడా చెప్తూ మాట్లాడారు. ఇతను పెద్ద ఆయన, ఇతనే మీటింగ్ అనేది అక్కడ ఇచ్చేశారు కదా, అందువల్ల అతను అయితే కొన్ని కొన్ని విషయాలు అయితే చెప్పారు. నిజంగానండి చాలా అయితే ఆ రోజు ఎండ ఎక్కువగా ఉంది. మా బాబు రౌండ్ వచ్చినప్పటికైతే వీడిది సెవెన్ సెవెంటీన్త్ రౌండ్ అయితే వీడిది వచ్చి వచ్చినప్పటికి మంచి ఎండ అండి. అంటే ఒంటి గంట ఇలాగ అయిపోయింది. పాపం ఈ ఎండకి త్రీ రౌండ్స్ అయితే వచ్చాయి. వీటికైతే మాత్రం కాంపిటీషన్ బాగానే చేశారండి, చాలా బాగుంది. ఫుడ్ కూడా అక్కడే పెట్టారు. ఫుడ్ కూడా అక్కడ తినేసి మధ్యాహ్నం అయితే మేము బయలుదేరి రిటర్న్ వచ్చినప్పటికైతే మినిమం ఒక మూడు అయిపోయింది. ఆ టైంలో అనౌన్స్మెంట్ అయినంత వరకు ఉండాలని చెప్పారు. అంటే ఇవి గేమ్ ఆడాక వెళ్ళిపోవచ్చేమో అనుకున్నాము, కానీ అనౌన్స్మెంట్ అంటే ఎవరు గెలిచారో ఏంటి, ఇందులో కాంపిటీషన్లో ఎవరెవరు ఉన్నారో ఏంటి అనేది తెలియడం కోసమని ఉండమని చెప్తే అనౌన్స్మెంట్ అయినంత వరకు ఉండవలసి వచ్చింది.
Fourteen boys and girls select అయినటువంటి విద్యార్థులు. అలాగే Indian round seventeen boys Harika Kiran G T W Donbai. అలాగే బి సూర్య భాష్యం సూర్యదేవ్ భాష్యం స్కూల్ శ్రీకాకుళం.
ఈ సీతంపేటలో కూడా సెలక్షన్లు అయ్యాయి కదండి. ఇక్కడ కూడా ఈ కాంపిటీషన్లో కూడా మా బాబు అయితే గెలిచాడు. గెలుస్తానా లేదా అనేది ఓ తెగ అయితే టెన్షన్ అయితే పడిపోయాడు. ఎందుకంటే సీతంపేటలో ఉన్న వాళ్ళు బాగా ఆడుతారని ఒక థాట్ అయితే ఉంది. కాకపోతే ఇందులో కూడా మా బాబు గెలిచాడు. నెక్స్ట్ మంత్ అయితే ఇక్కడ గెలిచిన వాళ్ళందరికీ కూడా పార్వతీపురం పట్టుకొని వెళ్తారు. అక్కడ కూడా బాగా ఆడి గెలిస్తే అక్కడి నుంచి నేషనల్కి అయితే వెళ్తాడండి. నేషనల్కి వెళ్ళాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియో నచ్చితే ప్లీజ్.